ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము స్త్రీల ఋతు సంబంధిత వ్యాధులు, వాస్తు జ్యోతిష హీలింగ్లు. చాలామంది స్త్రీలలో కనిపిస్తున్న సమస్య ఏంటంటే ఋతు సంబంధిత లేదా నెలసరి సమస్యలు. కొంతమందికి రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోవడం, మరి కొంతమందికి రావాల్సిన డేట్ కంటే ముందుగానే పీరియడ్ రావటం, కొంతమందికి ఎక్కువగా రక్తస్రావం జరగటం, కొంతమందికి పీరియడ్ చాలా నెలల పాటు రాకుండా ఉండటం, ఇవన్నీ కూడా నెలసరి సమస్యలుగా ఆడవాళ్ళు పడుతున్న ఇబ్బందులుగా మనం గమనించవచ్చు. అయితే ఈ సమస్యకు ప్రధాన కారణం వ్యక్తిగత జాతకంలో, స్త్రీ వ్యక్తిగత జాతకంలో ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లోని దోషాలు, శుక్ర, చంద్ర, కుజ గ్రహాల యొక్క ప్రభావం, అలాగే ఇంట్లో విపరీతమైన నెగిటివ్ ఎనర్జీసు, ఒంట్లో స్వాధిష్టాన చక్రము బ్లాక్ అవటము లేదా స్వాధిష్టాన చక్రం పూర్తిగా నెగిటివ్ అవటం. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు జాతక వాస్తు పరిహారాలతో పాటు స్వాధిష్టాన చక్రాన్ని హీలింగ్ రూపంలో యాక్టివేట్ చేయడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించవచ్చు. శుభం.